తెలంగాణ భవన్లో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేతగాక, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడం చేతగాక, ముఖం బాగా లేక అద్దం బలగొట్టినట్టు ఇలా ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేక మన నాయకుడిని ఇలా బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం గుర్తు చేయాలి, ప్రజలకు చెప్పాలి. రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, కేంద్రం చెప్పిన లెక్క అధికారికమైన లెక్క, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడి ఇచ్చిన లెక్క తప్ప వాళ్ళ పాటికి వాళ్ళు ఇచ్చిన లెక్క కాదు, పార్లమెంటు వేదికగా చెప్పిన లెక్క, నెంబర్ 1. నెంబర్ 2, ఇంకోటి కూడా చెప్పాలి మనం. ఇదే kcr గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కరోనా అనే మహమ్మారి వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వం కూడా ప్రపంచంలో ఒక దమ్మిడి ఆదాయం కూడా ఎవరికి లేదు. అమెరికా కావచ్చు, భారతదేశం కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏ ప్రభుత్వానికి కూడా ఒక రూపాయి ఆదాయం లేని పరిస్థితి. కానీ రూపాయి ఆదాయం లేకపోయినా ఆనాడు kcr గారి నాయకత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగిందా మనం ప్రజలను అడగాలి. కరోనా సమయంలో కూడా రైతు బంధు ఆగిందా? ఆగలేదు. కళ్యాణ లక్ష్మి ఆగిందా? ఆగలేదు. రైతు పంట కొనుగోలు ఆగినాయా? ఆగలేదు. పెద్ద మనుషుల పెన్షన్లు 2000 రూపాయల పెన్షన్లు ఆగినాయా? ఆగలేదు. అంటే దమ్మిడి ఆదాయం లేకపోయినా, రూపాయి ఆదాయం లేకపోయినా మరి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఆగలేదు. ఆఖరికి కరోనా టైంలో హైదరాబాద్లో రోడ్లు కూడా వేసుకున్నాం మనం. దేశంలో ఎవరు పని చేయలే, కేవలం మనం మాత్రమే హైదరాబాద్లో రోడ్లు కూడా, ఎందుకంటే మంచిగా ఫ్రీగా దొరికింది హైదరాబాద్ అని చెప్పి రోడ్లు కూడా పూర్తి చేసినాం. అట్లా మనం పనిచేసినాం. ఇది ఎందుకు చెప్తా ఉన్నా నేనంటే, ఆ రోజు ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు ఉన్నాడు కాబట్టే ఆదాయం ఉందా లేదా అని మనం చూడలే. అల్టిమేట్గా అవకాశం దొరికినప్పుడు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి జోడెద్దుల మాదిరిగా పరుగులు పెట్టించినాం. కానీ ఈరోజు అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నట్టు ఆదాయం ఉంది, అద్భుతమైన రాష్ట్రం ఉంది, kcr నిర్మించిన పునాది ఉంది, ప్లాట్ఫామ్ ఉంది, కానీ దాన్ని వాడుకునే తెలివి వీళ్ళకి లేదు. వీళ్ళ ఎజెండా వేరు. ఎట్లా డబ్బులు సంపాదించాలా, ఎట్లా డబ్బుల మూటలు ఢిల్లీకి పంపాలా అనే ఆలోచన తప్ప ప్రజలకు ఎట్లా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఇంగితం కానీ వీరికి లేదు. ఈ మాట నేను మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇలా ఇన్ని సాధించిన నాయకుడు, తెలంగాణ సాధించిన నాయకుడు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన తెలంగాణలో మన భారతదేశం నిలబెట్టి మన ఆత్మగౌరవాన్ని హిమాలయాల స్థాయికి చేర్చిన నాయకుడిని, వ్యవసాయ రంగంలో 14వ స్థానంలో ఉన్న తెలంగాణను నెంబర్ 1 స్థానానికి తీసుకుపోయిన నాయకుడిని, ఇంటింటికి భారతదేశంలో మొట్టమొదటిసారి నల్లా నీళ్ళిచ్చి మన ఆడబిడ్డల కష్టాన్ని తీర్చిన నాయకుడిని, నల్లగొండలో ఫ్లోరోసిస్ అనే మహమ్మారిని శాశ్వతంగా తుడిచిపెట్టిన నాయకుడిని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజు, ప్రతి జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో చేసి పెట్టిన నాయకుడిని, ప్రపంచంలో కాదు మొత్తం ఎక్కడా లేని విధంగా రైతు బంధు లాంటి పథకం పెట్టి 73,000 కోట్ల రూపాయలు 70 లక్షల రైతుల ఖాతాల్లో వేసిన నాయకుణ్ణి, 79 ఏళ్ల భారతదేశ స్వాతంత్రానంతరం అత్యద్భుతంగా పనిచేసిన ఒక నాయకుణ్ణి వాళ్ళ బద్నాం చేసే చిల్లర ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ చేస్తున్నదో దాన్ని తిప్పికొట్టాలి అంటే ఒక్క గొంతు కాదు, వేల గొంతులు మోగాలే. ఇది ప్రతి వేదికలో వినబడాలి. ఎక్కడ ఉండే తెలంగాణ తలసరి ఆదాయంలో మన పుట్టినాడు 2014లో ఎక్కడో భారతదేశంలో 12వ స్థానంలో ఉండే, ఇవాళ నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చింది kcr నాయకత్వం కాదా? ఇవాళ నేను ఓను బిడ్డ సర్కారు దవాఖానా కన్నా కాడి నుంచి నేను సర్కారు దవాఖానకి పోతా అని చెప్పి మన ఆడబిడ్డలు సర్కారు దవాఖానాలకు పోయి kcr కిట్లు అందుకొని ఇటు మాతా మరణాలు అటు శిశు మరణాలు తగ్గిన మాట వాస్తవం కాదా? ఎక్కడో 14వ స్థానంలో ఉన్న హెల్త్ రంగంలో 3వ స్థానానికి తెలంగాణ వచ్చిన మాట వాస్తవం కాదా? ఏ రంగమన్నా తీసుకోండి మీరు, IT రంగం కానీ, పరిశ్రమలు కానీ, వ్యవసాయం కానీ, మెడికల్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఏ రంగం తీసుకున్నా అద్భుతాలు సృష్టించింది kcr నాయకత్వం. అట్లాంటి kcr గారి గురించి ఇవాళ మహేంద్ర గారు చాలా సమగ్రంగా రాసినారు. ఆయన బాల్యము, ఆయన కాలేజ్ చదువు, ఆయన రాజకీయము, ఉద్యమము, ఆ తర్వాత మళ్ళీ అధికారంలో మరి 10 ఏళ్ల పాటు సాధించిన విజయాలు అన్నీ కూడా సవివరంగా రాసే ప్రయత్నం చేసినారు. చాలా ధన్యవాదాలు పెద్దలు మధుసూదనాచారి గారికి. రెండు రకాలుగా, ఒకటేమో పుస్తకాన్ని ఆవిష్కరించినందుకు, రెండవది వారికి మరొక ధన్యవాదాలు, మీరు కూడా పుస్తకం రాస్తానని చెప్పినందుకు, బ్రహ్మాండమైన పుస్తకం రాయాలని కోరుకుంటా ఉన్నా. కానీ ఒకటో రెండో సరిపోవు. నేను మొన్న మధ్యన ఒక ఆయన తమిళనాడు ఎక్స్ఎమ్మెల్యే వచ్చిండు నా దగ్గరికి, శేఖర్ అని. వచ్చినప్పుడు వచ్చుడే అంబేద్కర్ గారి పుస్తకం తీసుకొని వచ్చిండు, వచ్చి గిఫ్ట్ ఇచ్చిండు. అంటే బొకే తీసుకురాలే, బుక్ తెచ్చిండు. ఇదేంది బ్రదర్ అన్న అంటే, మా అలవాటు అన్న, తమిళనాడులో ఏం అలవాటు అంటే మేము బొకేలు శాలువాలు అవి ఏం సార్, మేము ఒక పుస్తకం ఇస్తాం, మేము పుస్తకం ఇచ్చడం మా అలవాటు. కానీ మీరు మద్రాసుకు వస్తేనేమో, మమ్మల్ని కలిస్తేనేమో తమిళవాదం మీద ద్రవిడవాదం మీదనేమో వందల వేల పుస్తకాలు ఉంటాయి సార్, అక్కడ మీరు కావాలంటే టక్మని తెచ్చుకురావచ్చు, ఇచ్చేయచ్చు. కానీ ఇక్కడికి వచ్చి నేను ఎతికినా సార్, నేను హిమాలయ బుక్ డిపో పోయినా, ఇంకో విశాలాంధ్ర బుక్ హౌస్ పోయినా, ఎక్కడ పోయినా తెలంగాణ మీద ఎన్ని పుస్తకాలు ఉన్నాయని దేవులాడితే పెద్ద కనబడలేదు సార్ అన్నాడు. నిజంగా కూడా ఒకటి మనం చేసినాం తప్పు, మనం అంటే సమాజంగా పార్టీగా మనం ఒక చిన్న పొరపాటు చేసినాం. 10 ఏళ్ళు ఇల్లు కట్టుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎట్లయితే ఒక్కొక్క ఇటుక పేర్చుకొని పర్సనల్గా దగ్గరుండి కడతామో అట్లా మొత్తం టైం అంతా మన శక్తి యుక్తి అంతా శ్రమ అంతా కూడా ప్రభుత్వ నిర్మాణంలో రాష్ట్ర నిర్మాణంలో మనం పెట్టినాం. కానీ సాధించిన తెలంగాణ వెనుక ఉన్న ప్రయత్నం ఏంది, ఎంత కష్టమైంది, దాన్ని పెద్దగా మనం మనది మనం ఎందుకంటే మనకు తెలంగాణలో అలవాట్లేదు, జబ్బలు తెరుచుకునే అలవాట్లేదు, సొంతంగా సినిమాలు తీసుకునే అలవాట్లేదు, డప్పు కొట్టుకునే అలవాట్లేదు, మనకు అలవాటు లేదు, ఎవరు డబ్బా వాళ్ళు కొట్టుకునే అలవాటు లేదు. కానీ మొన్న మధ్యన దేశపతి శ్రీనివాస్ గారు ఒక మంచి మాట అన్నాడు.
సింహం గనక తన కథ తాను చెప్పుకోకపోతే, సింహం గనక తన కథ తాను చెప్పుకోకపోతే వేటగాడు చెప్పే చరిత్ర.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై నుంచి జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్తాన్ కు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేశారు. పాకిస్తాన్ నుంచి వస్తున్న అణు బెదిరింపులను భారత్ ఎంత మాత్రం సహించబోదని ఆయన స్పష్టం చేశారు. అదే సమయంలో దశాబ్దాలుగా అమల్లో ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని ఇకపై భారత్ అంగీకరించబోదని సంచలన ప్రకటన చేశారు. దేశ రాజధాని ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోటపై వరుసగా 12వసారి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ప్రధాని మాట్లాడారు. ఏప్రిల్ 22న జరిగిన పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నీళ్లు, రక్తం ఎప్పటికీ కలిసి ప్రవహించవు అని పునరుద్ఘాటించారు. మన దేశానికి చెందిన నీటిని పాకిస్తాన్తో పంచుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. మన భూములు దాహంతో అల్లాడుతుంటే శత్రువుల నేలలను తడపటానికి మన నీటిని వాడుకున్నారు. ఇకపై ఆ పరిస్థితి ఉండదు. భారతదేశానికి చెందిన నీటిపై మనకు, మన రైతులకు పూర్తి హక్కు ఉంటుంది. దేశ రైతుల సంక్షేమం కోసం సింధు జలాల ఒప్పందాన్ని మేం అంగీకరించడం లేదు అని ప్రధాని మోదీ ఎర్రకోట వేదికగా తేల్చి చెప్పారు.
ప్రజాపాలనా ప్రభుత్వం, ప్రజాస్వామ్య సునేత్రం, ముఖ్యమంత్రి నేతృత్వం, ప్రేమలోన మాతృత్వం, బాధ్యతలో భ్రాతృత్వం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాదు తోడుగా భారత్ ఫ్యూచర్ సిటీ మెరియనుంది రేడుగా. స్కిల్ స్పోర్ట్స్ తన కళ్ళన్నారు ఆనరబుల్ సీఎం వారి సందేశంలో. విద్య, వైద్యం, క్రీడలు, వ్యవసాయం, పరిశ్రమలు, నేరాలకు భూస్థాపన, శాంతి భద్రతల స్థాపన, విలువ ఉంది, విజన్ ఉంది, విజన్ను నిజం చేసే మిషన్ ఉంది అన్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు అవార్డుల బహూకరణ పోలీస్ అధికారులకు. అంతకు ముందు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రోత్సహిస్తున్న మన తెలంగాణ బిడ్డ, పాత బస్తీ బిడ్డ రాహుల్ సిప్లిగంజ్. ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ అంటే Honourable Revanth Reddy's rededication for Vision 2047. Revanth Reddy's rededication for Vision 2047. Triple R అంటే రీజనల్ రింగ్ రోడ్. అది పల్లెలు, పట్టణాలు, మహానగరాన్ని కలుపుతోన్న ఒక అభివృద్ధి మార్గం. మరి ఈరోజు తెలంగాణకు ట్రిపుల్ ఆర్ అంటే రీడెడికేషన్, తెలంగాణకు ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్. ఈరోజు ట్రిపుల్ ఆర్ అంటే ఆస్కార్ పాట, ఆస్కార్ ఆట. పాత బస్తీ పరిమళాల్ని ఆకాశం అంచుల దాకా, ఆస్కార్ దాకా తీసుకెళ్లిన మన తెలంగాణ బిడ్డడు, పాత బస్తీ బిడ్డడు రాహుల్ సిప్లిగంజ్ను ఆనరబుల్ సీఎం గారు ప్రత్యేకంగా అభినందించారు. మొన్నటి గద్దర్ అవార్డ్స్ వేదికలో కూడా సీఎం గారు ప్రత్యేకంగా ప్రస్తావించిన సంగతి మనకు తెలుసు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు మీ అందరి చేతుల చప్పట్లు గోల్కొండ కోటల్లో మారు మోగేలా కోటి రూపాయల నగదు పారితోషికం ఆనరబుల్ సీఎం గారి చేతి మీదుగా అభినందనగా ఆశీస్సుగా అందుకుంటున్నాడు రాహుల్ సిప్లిగంజ్. ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంక మేడం గారు దగ్గరుండి ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా ఈ సన్మానం అందింపచేస్తున్నారు. రాహుల్ సిప్లిగంజ్. అదిగో తెర మీద కనిపిస్తోంది. మరి మనందరి కరతాళ ధ్వనులతో అభినందిద్దాం, ఆశీర్వదిద్దాం. కళాకారుడికి నిజమైన సన్మానం రసజ్ఞుల చప్పట్లే. సన్మానాలు, పారితోషికాలు, అవార్డులు, రివార్డులు ఎంత ఆనందాన్ని ఇస్తాయో రసజ్ఞుల అభినందన ఆశీస్సు అంతే ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు విమెన్ సేఫ్టీ వింగ్ డిఐజీగా బాధ్యతలు నిర్వహిస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారిని రేమా రాజేశ్వరి మేడం గారు మన పోలీస్ పతకాల అవార్డులను ఆహ్వానిస్తారు. DIG women safety wing Rema Rajeshwari IPS madam.
Honorable Chief Minister of Telangana and all the distinguished guests present here, a very good morning. On this momentous occasion of 79th Independence Day, Telangana Police is proud to announce three categories of awards recognizing distinguished service and bravery of our police officers. First category, President's Medal for Distinguished Service, awarded for long and especially distinguished record of service for over 21 years in the police service. Dr. Soumya Mishra, a 1994 batch IPS officer, DG Prisons and Correctional Services. Dr. Soumya Mishra. Shri Devendra Singh Chauhan, a 1997 batch IPS officer, Principal Secretary and EO, Commissioner of Civil Supplies. Awarded President's Medal for Distinguished Service on the occasion of Republic Day 2024. Shri Devendra Singh Chauhan.
ముఖ్యమంత్రి గారు ఇందాక వారి సందేశంలో ప్రస్తావించారు,
Shri Sanjay Kumar Jain, a 1997 batch IPS officer, Additional DGP, Telangana State Special Police Battalions.
ధనవంతులతో సమానంగా పేదవాడికి సన్నబియ్యం.
Shri Sanjay Kumar Jain, IPS.
Shri Katakam Muralidhar retired, DCP SOT Team Rachakonda, awarded the President's Medal for Distinguished Service on the occasion of Republic Day 2024. Shri Katakam Muralidhar.
Telangana పోలీసింగ్లో బెటాలియన్స్కు ప్రత్యేకత ఉంది. ఎస్కే జైన్ గారికి శుభాకాంక్ష. ఇప్పుడు మురళీధర్ గారు.
Medal for Gallantry for the year 2024 awarded to Shri Sunil Dutt IPS, 2014 batch IPS officer, Commissioner of Police Khammam, Shri Sunil Dutt.
Khammam నగర కమిషనర్ శ్రీ సునీల్ దత్ ఐపీఎస్ గారికి శుభాకాంక్ష.
The second category of awards for today, Medal for Meritorious Service, awarded for valuable service characterized by resourcefulness and devotion to duty. These awards are conferred twice a year. Shri A. Venkateshwarlu IPS, Group Commander Greyhounds. Shri Narukula Trinath, Commandant Special Protection Force Hyderabad, awarded Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri Narukula Trinath. Shri N. Venkateshwarlu, Deputy Director, RBVRR, Telangana State Police Academy, awarded Meritorious Service Medal on the occasion of Republic Day 2024. Shri N. Venkateshwarlu.
నమస్తే, rajnews ప్రేక్షకులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక డీటెయిల్స్ చూస్తే నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎంలు హాట్ కామెంట్స్ చేశారు. బనకచర్లపై తగ్గేది లేదంటున్నారు సీఎం chandrababu. కృష్ణా గోదావరి జలాలపై రాజీ పడేది లేదంటున్నారు cmrevanth reddy. బనకచర్లతో ఏ రాష్ట్రానికి నష్టం జరగదన్నారు chandrababu. తమ అవసరాలు తీరాకే ఇతరులకు నీరిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సముద్రంలోకి వెళ్లే నీటినే వాడుకుంటామని ఏపీ సీఎం అంటే కృష్ణా గోదావరి జలాల వాటా దక్కించుకుంటామన్నారు రేవంత్ రెడ్డి.
జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడే సమస్యనే లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజల పోరాటమే సాగునీరు తాగునీరు సాధించడం. అలాంటి తెలంగాణ ప్రజల భావోద్వేగమైన పేగు బంధం సాగునీటి ప్రాజెక్టులు.
కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఈరోజు తెలంగాణ ప్రజల హక్కులను సాధించడంలో వెనుదిరిగి చూసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాదు, ఎత్తుగడలతో నిర్ణయం తీసుకుంటుంది. కృష్ణానది.
వంశధార ప్రాజెక్టు పనులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి 40,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ అనుమతులు సాధించి నిర్మాణం చేపడతాం. పోలవరం ఎడమ కాలువను వీలైనంత తొందరగా పూర్తి చేసి విశాఖ నగరానికి సాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీరుస్తాం. ఉత్తరాంధ్రకు గోదావరి నీళ్లు అందిస్తాం. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి గాని వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. వంశధార ప్రాజెక్టు పనులు
నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎంలు హాట్ కామెంట్స్ చేశారు. బనకచర్లపై తగ్గేది లేదంటున్నారు సీఎం chandrababu. కృష్ణా గోదావరి జలాలపై రాజీ పడేది లేదంటున్నారు cmrevanth reddy. బనకచర్లతో ఏ రాష్ట్రానికి నష్టం జరగదన్నారు chandrababu. తమ అవసరాలు తీరాకే ఇతరులకు నీరిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సముద్రంలోకి వెళ్లే నీటినే వాడుకుంటామని ఏపీ సీఎం అంటే కృష్ణా గోదావరి జలాల వాటా దక్కించుకుంటామన్నారు రేవంత్ రెడ్డి.
వంశధార ప్రాజెక్టు పనులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి 40,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ అనుమతులు సాధించి నిర్మాణం చేపడతాం. పోలవరం ఎడమ కాలువను వీలైనంత తొందరగా పూర్తి చేసి విశాఖ నగరానికి సాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీరుస్తాం. ఉత్తరాంధ్రకు గోదావరి నీళ్లు అందిస్తాం. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రం లేకపోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను, కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. వంశధార ప్రాజెక్టు పనులు
నది గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడే సమస్యనే లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజల పోరాటమే సాగునీరు, తాగునీరు సాధించడం. అలాంటి తెలంగాణ ప్రజల భావోద్వేగమైన పేగు బంధం సాగునీటి ప్రాజెక్టులు. కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది, గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు, తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఈరోజు తెలంగాణ ప్రజల హక్కులను సాధించడంలో వెనుదిరిగి చూసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాదు, ఎత్తుగడలతో నిర్ణయం తీసుకుంటూ.
రైట్, ఇక నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎం చేసిన హాట్ కామెంట్స్ కి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఇరు రాష్ట్రాల సీఎంలు అయితే ఇటు బనకచర్లపై అయితే ఎవరికి వారు తగ్గేదే లేనంటూ చెప్తున్నారు. సో అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
Thank you Shalini. అయితే ఆగస్టు 15 సాక్షిగా కూడా ఇరువురు సీఎంలు బనకచర్ల పైన హాట్ వివాదాలు చేసుకున్నట్లే కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆంధ్ర తెలంగాణ మధ్యన ఉన్న ఈ నీటి వివాదం కూడా, చల్లని నీటి వివాదం వేడెక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే బనకచర్ల విషయంలో మిగులు నీటిని మాత్రమే మేము వినియోగించుకుంటాము అని చెప్పేసేసి ప్రధానంగా ఏపీ సీఎం Chandrababu నాయుడు ఈ ఆగస్టు 15 సాక్షిగా కూడా ఈ రోజు ప్రసంగంలో హాట్ కామెంట్ చేశారు. అదే నేపథ్యంలో తెలంగాణ సీఎం గా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మా వాటా తేలదే, నీటి వాటా ఎలా తేలుస్తాము, నీటి వాటా ఎవరు తేలుస్తారు అన్న విధంగానే మాట్లాడటం కూడా జరిగింది. అయితే దీనిపైన ఇరువురు సీఎంలు కూడా కొంతమేర అంటే ఈ నీరు పైన మేము బనకచర్ల నిర్మించుకుంటామని అంటుండగా, కానీ తెలంగాణ సీఎం మాత్రం వాటా తేలాలని చెప్తారు. కానీ బనకచర్లలో ఏ రాష్ట్రానికి ఎటువంటి రాష్ట్రానికి నష్టం లేదని chandrababu చెప్తున్నారు. కానీ తమ అవసరాలు తీరాక ఇతరులకు నీటిస్తామంటున్నారు రేవంత్ రెడ్డి. సముద్రంలోకి వెళ్లే నీటిని వాడుకుంటాము, నాకు ఎట్టి పరిస్థితులు మిగులు జలాలని వాడుకుంటామని చెప్పేసి మాత్రం మనకి ఏపీ సీఎం చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే గత నెలలో కూడా ఢిల్లీలో అంటే ఈ నీటి వాటాల పంపకం మీద సెంట్రల్ వాటర్ బోర్డు అంటే ఈ రీజనల్ సెంట్రల్ వాటర్ బోర్డు కూడా సమావేశమైంది. ఈ సెంట్రల్ వాటర్ బోర్డు సమావేశంలోనే ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి అయితే వ్యతిరేకత వ్యక్తం చేశారు. అయితే ఏపీ సీఎం chandrababu నాయుడు మాత్రం మేము ఈ బనకచర్ల ప్రాజెక్ట్ కట్టే తీరుతామంటున్నారు. ఇప్పుడు ఈ నీటి వివాదం, ఇరు రాష్ట్రాల మధ్యన ఉన్న నీటి వివాదం మాత్రం హాట్ టాపిక్ గానే మారింది. అసలు ఈ నీటిని ఎందుకోసం ఉపయోగిస్తున్నారు, ఏంటి బనకచర్ల ప్రాజెక్ట్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటని చెప్పేసి ఏపీ సీఎం chandrababu నాయుడు చెప్తానన్నారు. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ కారణంగా ఏదైతే రాయలసీమ ప్రాంతం ఉందో ఈ రాయలసీమ ప్రాంతంలో కొంత ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయొచ్చు, సాగునీటిని తాగునీటిని కూడా అందించవచ్చు, ఈ వెనుకబడిన ప్రాంతంలో కూడా ఈ నీటిని అందించవచ్చు అని చెప్పేసి మాత్రం chandrababu నాయుడు చెప్తున్నారు. కానీ ఈ నీటితో అంటే మిగులు మా వాటా మాకు అంటే ఏదైతే ప్రస్తుతం ఈ జలాలు తెలంగాణ నుంచి వస్తున్నాయో ఆ తెలంగాణ జలాల్లో కూడా మా వాటా ఉంది, ఈ వాటా మా వాటా మాకు తెలుసాలని చెప్పేసి మాత్రం అక్కడ cmrevanth reddy కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఇరు రాష్ట్రాల మధ్యన ప్రవహించే నీరు మాత్రం ఇరు రాష్ట్రాల సీఎంలతో వేడెక్కే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి ఇప్పటికే కేంద్రం ఒక క్లియరెన్స్ ఇచ్చింది. సెంట్రల్ వాటర్ బోర్డు ప్రత్యేకంగా కూడా దీనిపైన ఒక కమిటీ వేసింది. ఏదైతే గతంలో కూడా ఈ నీటి పారుదల బచావత్ ట్రిబ్యునల్ ఉందో ఈ బచావత్ ట్రిబ్యునల్ అలాగే కృష్ణా వాటర్ బోర్డు అని చెప్పేసి కూడా గతంలో మనకి దీని మీద కూడా పలు వాళ్ళు ఏ నీటిని ఎంత వాడుకోవాలి, ఆ నీటికి ఉన్న హక్కులేంటి, ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు ఎంత నీరు ఎవరు వాడుకోవాలని చెప్పేసి మాత్రం ప్రధానంగా ఉంది. అయితే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు చెప్పేది ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టు గతంలో లేదు, ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు పెట్టలేదు, ఆ ప్రపోజల్ ఇప్పుడే పెట్టారు కనుక ఈ ప్రాజెక్టు పైన మాకు చెప్పలేదు, దీనిపైన పలు ఇబ్బందులు కూడా తలెత్తే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి మాత్రం పరిస్థితిలో కనిపిస్తుందని చెప్పేసి తెలంగాణ వాళ్ళు అంటున్నారు. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బనకచర్ల కడతామని, రాయలసీమ ప్రాంతం ఉందో ఈ డ్రాట్ ఏరియాకి మాత్రం నీటిని సరఫరా చేస్తామని చెప్పేసి మాత్రం ఏపీ సీఎం అంటున్నారు. ఈ ఆగస్టు 15 వేడుకల్లో ఇరువురు ఇటువంటి కామెంట్ చేయడం అంటే ఎవరి ప్రాంతాలను ఉద్దేశించి ఎవరి రాష్ట్రాలను ఉద్దేశించి ఇటువంటి హార్ట్ టు హార్ట్ కామెంట్ చేయడం మాత్రం ప్రస్తుతం సంచలనంగా కనిపిస్తుంది.
Right, thank you Vasu.